వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సీమ రైతులందరూ పండగ చేసుకునే సమయం వచ్చేసింది. సీమ రైతులందరూ ఆనందపడే దినం వచ్చేసింది. సీమ రైతులు అందరూ కూడా సంతోషంగా తమ భూమిని సాగు చేసుకునే సమయం ఆసన్నమైంది. కృష్ణమ్మ పరవళ్ళు తొక్కుకుంటూ ఆల్మట్టి నుండి నారాయణపూర్, నారాయణపూర్ నుండి జూరాల, జూరాల నుండి శ్రీశైలం వైపుగా పరుగులు పెట్టుకుంటూ వచ్చేస్తుంది. మరొక పక్కన తుంగభద్ర నుంచి కూడా పూర్తి స్థాయిలో తన ఉగ్ర రూపాన్ని దేశం మొత్తం చూపించుకుంటూ కృష్ణమ్మ శ్రీశైలం వైపుగా అడుగులు పెడుతుంది. శ్రీశైలం ప్రాజెక్టు పూర్తిగా నిండిన తర్వాత నాగార్జున సాగర్కి నీళ్లను విడుదల చేసే అవకాశం ఉంది. ప్రజెంట్ శ్రీశైలంలో పూర్తిగా కూడా వరద ఉధృతి అయితే కొనసాగుతుంది. పూర్తి స్థాయి నీటి మట్టం శ్రీశైలంలో 885 అడుగులైతే ప్రజెంట్ అయితే 862 అడుగులకైతే చేరుకోవడం జరిగింది. ఇంకా 23 అడుగులు మాత్రమే నీటి మట్టం చేరుకుంటే శ్రీశైలం గేట్లు అయితే ఓపెన్ చేసే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన శ్రీశైలం ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి నిల్వ 215 టీఎంసీలు అయితే ప్రజెంట్ 110 టీఎంసీలు పైగా అయితే నీటి నిల్వ అయితే కొనసాగుతుంది. కాబట్టి వరద ఉధృతి శ్రీశైలం వైపుగా అయితే కృష్ణమ్మ పరవళ్ళు తొక్కుకుంటూ వస్తుంది. జూరాలలో దాదాపు 48 గేట్ల వరకు ఎత్తి 2,50,000 క్యూసిక్ల పైగా అయితే అవుట్ఫ్లోనైతే శ్రీశైలం వైపుగా అధికారులు విడుదల చేయడం జరిగింది. మరొక పక్కన తుంగభద్రకు కూడా వరద పోటెత్తడంతో దాదాపు 28 గేట్లు ఎత్తి దాదాపు 70,000కు పైగా క్యూసిక్లు, అంటే ప్రతి నిమిషం దాదాపు 3,30,000కు పైగా 30,000కు పైగా క్యూసెక్ల నీళ్ళైతే శ్రీశైలం వైపుగా వస్తుంది. మరొక పక్కన ఆల్మట్టిలో పూర్తిగా కూడా ఇంకాస్త ఇంక్రీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికే పూర్తిగా మహారాష్ట్ర కానీ పూణే, మహారాష్ట్రలోని పూణే, ముంబై అలాగే సతార్ పరిసర ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరొక వారం రోజులు ఇంకాస్త విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. కాబట్టి ఆల్మట్టి డ్యామ్ అధికారులకి కూడా ముంబై రాష్ట్ర అధికారులు అందరూ కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆల్మట్టి నుంచి పూర్తిగా కూడా అవుట్ఫ్లో పెంచడం జరిగింది. కాబట్టి నారాయణపూర్కి ఇంకాస్త వరద ఉధృతి పెరిగింది. అలాగే ఆ వరద ఇంకా శ్రీశైలంకి చేరుకోవాలంటే ఇంకా 3-4 రోజులు సమయం పట్టే అవకాశం ఉంది. కాబట్టి ఎలా చూసినా కానీ శ్రీశైలం వైపుగా పూర్తిగా కూడా భారీ వరద వస్తుంది. ఈ వరద 4 నుంచి వారం రోజులు, 4 రోజుల నుంచి వారం రోజులు కొనసాగే అవకాశం ఉంది. కాబట్టి శ్రీశైలం ప్రాజెక్టు ఖచ్చితంగా పూర్తిగా కూడా నిండే అవకాశం అయితే మరొక 2 రోజుల నుంచి 4 రోజుల్లో అయితే ఉంది. అదృష్టం బాగుంటే ఆదివారం నాటికే పూర్తి స్థాయిలో నిండే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన తుంగభద్ర నుంచి కూడా భారీ వరద వస్తూ ఉండటంతో కృష్ణమ్మ పరవళ్ళు తొక్కుతుంది. దీంతో సీమ రైతులు ముఖ్యంగా కర్నూలు, నంద్యాల, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి, కడప, అనంతపురం జిల్లాతో పాటుగా నెల్లూరు, ప్రకాశం జిల్లాలో ఉన్న కొన్ని లక్షల రైతాంగం మొత్తం కూడా చాలా ఆనందపడుతున్నారు. ఎందుకంటే సాగు చేయాలి అంటే పూర్తిగా కూడా అయోమయంలో ఉన్నారు. వర్షపు చుక్క లేదు, వరద వస్తే తప్ప వాళ్ళకు నీళ్లు అందే అవకాశం, సాగునీరు లేదు. కాబట్టి అయోమయంలో ఉన్న వాళ్ళందరికీ కూడా కృష్ణమ్మ భరోసానిస్తూ పరవళ్ళు తొక్కుకుంటూ మహారాష్ట్ర నుంచి కర్ణాటక, కర్ణాటక నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా అయితే పరుగులు పెట్టుకుంటూ వస్తుంది. 6 రోజుల క్రితం శ్రీశైలం దగ్గర 800 అడుగులు మాత్రమే ఉంది. ప్రెజెంట్ అయితే 862 అడుగులకు చేరుకుంది. కాబట్టి ఈ వరద కనుక మరొక 2 నుంచి 4 రోజులు కొనసాగితే పూర్తిగా కూడా నిండుకొండలా మారి నాగార్జున సాగర్కి అయితే ఫ్లడ్ని విడుదల చేసే అవకాశం ఉంది. ఇక నాగార్జున సాగర్ విషయానికి వస్తే మరొక 10 నుంచి 15 రోజుల్లో పూర్తి స్థాయిగా ప్రస్తుతం ఎడారిలాగా ఉన్న నాగార్జున సాగర్లో కూడా వరద ప్రవాహం కొనసాగే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ప్రజెంట్ శ్రీశైలం దగ్గర పరిస్థితి ఏ విధంగా ఉంది, అలాగే జూరాల దగ్గర ఏ విధంగా ఉంది, తుంగభద్ర దగ్గర ఏ విధంగా ఉంది, ఆల్మట్టి దగ్గర, నారాయణపూర్ దగ్గర ఏ విధంగా ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. అలాగే నాగార్జున సాగర్లో కూడా మెల్లిమెల్లిగా నీళ్ళనైతే విడుదల చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి సీమ ప్రజలు ఎప్పుడెప్పుడు పూర్తిగా కూడా శ్రీశైలం డ్యామ్ నిండుతుందా, ఎప్పుడెప్పుడు సాగు చేసుకోవాలని ఎదురు చూస్తున్న, మదన పడుతున్న కొన్ని లక్షల వేల రైతుల ఎకరాలకు ఈ సంవత్సరం అయితే సాగునీరు అందబోతుంది. అలాగే ప్రజలందరికీ కూడా తాగునీరుకి ఇబ్బంది లేకుండా ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రెజెంట్ అయితే 862 అడుగులకు అయితే చేరుకోవడం జరిగింది. ఇది కాస్త ఇంకాస్త పెరిగే అవకాశం ఉంది. అలాగే ఇన్ఫ్లో దాదాపు 3,50,000 క్యూసెక్లకు పైగా వస్తుంది. 28 గేట్లు తుంగభద్రలో ఎత్తారు. అలాగే 48 గేట్ల వరకు జూరాల్లో ఎత్తి దాదాపు 2,50,000కు పైగా క్యూసెక్ల నీళ్ళను అయితే జూరాల నుంచి దాదాపు 70,000 క్యూసెక్లకు పైగా నీళ్లను తుంగభద్ర నుంచి విడుదల చేస్తున్నారు. కాబట్టి మనం శ్రీశైలం ప్రాజెక్టు పూర్తిగా కూడా నిండే అవకాశం ఉంది. అతి భారీ వరద కూడా మనం చూసే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రెసెంట్ మహారాష్ట్రలో ఇంకా వారం రోజులు వర్షాలు కొంచెం గట్టిగా ఉంటాయి. మహారాష్ట్రలోని ముంబై, అలాగే సతార్ పరిసర ప్రాంతాలు, పూణే పరిసర ప్రాంతాల్లో. కాబట్టి మనం ఇంకాస్త వరదను చూసే అవకాశం ఉంది. నాగార్జున సాగర్ డ్యామ్ కూడా నిండే అవకాశం అయితే ఉంది. Thank you అండి.